రోజైతే సాంబార్ అయితే రెడీ చేస్తున్నానండి. ముందుగా అయితే ఆనియన్స్, దోసకాయ, ఆనపకాయ, టమోటా, క్యారెట్, దొండకాయ, బెండకాయ, అలాగే చిలకడ దుంప ఇవన్నీ అయితే కట్ చేసుకుని అయితే పక్కనైతే పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ అయితే వేసుకుని ఆయిల్ హీట్ అయిన తర్వాత అయితే ఈ ముక్కలన్నీ వేసి అయితే వేయించుకోవాలి. వంకాయలు అయితే ఇప్పుడైతే కోసి అయితే వేస్తున్నాను. ఇలాగ ముక్కలన్నీ అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకుని అయితే మగ్గించుకోవాలండి. సాంబార్ అయితే చాలా టేస్ట్గా అయితే వస్తుంది. ఇందులోనైతే ములక్కాయలు కూడా యాడ్ చేసాము. ప్రతి ఒక్క కూరగాయని కూడా అయితే ఇందులో యాడ్ చేసాము. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకుని అయితే బాగా ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. సాంబార్ అయితే ఇడ్లీలోకి అలాగే రైస్లో కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే బాగా ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని అయితే ఇలా మగ్గించుకోవాలండి. ఇప్పుడైతే కొంచెం పసుపును కూడా వేసుకున్నాను. పసుపు వేసుకుని అయితే ముక్కలకు పట్టేలాగా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. అసలు సాంబార్ ఇష్టపడిన వాళ్ళు ఎవరు ఉంటారండి? సాంబార్ అంటే ప్రతి ఒక్కరికి ఇష్టం కదా. ఇప్పుడైతే కొంచెం కారం కూడా యాడ్ చేస్తున్నాను. కారం కూడా వేసుకున్న తర్వాత కారాన్ని కూడా ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా అయితే బాగా కలుపుకొని దీనిలోనైతే వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా అయితే వాటర్ అయితే యాడ్ చేసేసుకున్నానండి. వీటిని అయితే ఇప్పుడైతే మూత అయితే పెట్టుకుని అయితే మరిగించుకోవాలి. ఈ పప్పు వచ్చేసి 3/4 కేజీ అయితే తీసుకున్నాను. దీన్ని అయితే కుక్కర్లో అయితే ఉడకబెట్టుకుని అయితే ఇలా అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు చింతపండు పులుపును కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు పప్పు పులుపు కూడా కలిసేలాగా కలుపుకున్న తర్వాత అయితే దీన్ని అయితే బాగా మరిగించుకోవాలి. ఇది వచ్చేసి ఒక 15 మందికి అయితే సరిపోయేలాగా అయితే పెట్టానండి. ఇలా అయితే సాంబారి మరిగించుకున్నప్పుడు కొంచెం సాల్ట్ కూడా చూసుకుని అయితే వేసుకుంటున్నాను. ముక్కలు మగ్గడానికి అయితే వేసాను కదా, మళ్ళీ చూసుకుని అయితే వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం బెల్లం కూడా వేసుకోవాలి. బెల్లం వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇప్పుడు ఇందులోనూ ఎంటీఆర్ సాంబార్ పొడిని కూడా వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి 30 గ్రాములు వేసుకుని అయితే బాగా కలుపుకొని దీనిలోనే ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. ఇది వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ ధనియాల పొడిని అయితే వేస్తున్నాను. ఇలా వేసుకుని అయితే దీన్ని బాగా కలుపుకోవాలి. సాంబార్ అయితే ఇప్పుడు కూడా బాగా మరిగితేనే టేస్ట్ అయితే బాగుంటుంది. దీన్ని అయితే బాగా మరిగించుకోవాలి.
చూడండి, ఇలా అయితే మరుగుతుంది కదా. ఇప్పుడైతే పోపుకైతే చూపిస్తాను. వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు, అలాగే జీలకర్రను కూడా తీసుకుని ప్యాన్ అయితే పెట్టుకుని ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు అందులో ఫస్ట్గా అయితే పోపు దినుసులు అయితే వేసుకుని అవి కొంచెం వేగిన తర్వాత జీలకర్రను కూడా వేసేసుకోవాలి. జీలకర్ర వేసిన తర్వాత వెల్లుల్లిపాయలను కూడా వేస్తున్నాను. ఇవి బాగా వేయించుకోవాలి. వేగిన తర్వాత అయితే ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకులు కూడా వేసేస్తున్నాను. ఈ పోపునైతే బాగా వేయించుకోవాలి. బాగా వేగిన తర్వాత అయితే సాంబార్లో అయితే వేసేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీరను కూడా వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగా అయితే వచ్చిందండి. ఇప్పుడైతే కొద్దిసేపు మరిగించుకుంటే సరిపోతుంది. సాంబార్ అయితే ఎలా చేసినా కామెంట్ అయితే చేయండి. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.